సోదర సోదరిమణులారా, మీకందరికీ నమస్కారం. మనం ఇటీవల కాలంలో భారత ఎన్నికల సంఘం మరి దాని ఎంపిక చేయబడినటువంటి కమిషనర్స్ యొక్క రెస్పాన్స్ పబ్లిక్లో ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయడంలో ముఖ్యంగా రాజకీయ పార్టీలు మరి ప్రత్యేకంగా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు లేవనెత్తినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా మరి మౌనం వహిస్తున్న తీరు, అంతేకాకుండా పాలక పక్షానికి చెందినటువంటి నాయకులు మరి ఎలక్షన్ కమిషన్ కంటే ముందుగా స్పందించిన దానిపైన మరి జరుగుతున్నటువంటి ఈ పరిణామాలను చూసి నేను నా అభిప్రాయాలు మీతో పంచుకుంటున్నాను. ఎన్నికల కమిషన్ యొక్క మౌనం, అంతేకాకుండా రాజకీయ పోషణ నీడ, అంతేకాదు ఎన్నికైన ప్రజా ప్రతినిధులను మరి కలవడానికి నిరాకరించినటువంటి వైనం పైన నేను మీతో నా అభిప్రాయాలు పంచుకుంటున్నాను. మిత్రులారా, భారత ఎన్నికల కమిషన్ అన్నది మన ప్రజాస్వామ్యానికి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంరక్షకుడు. స్వేచ్ఛగా మరియు నిష్పాక్షికంగా ఎన్నికలను జరిపేటువంటి ఒక పవిత్రమైనటువంటి బాధ్యతను కలిగినటువంటి వ్యవస్థ. దాని యొక్క స్వాతంత్ర్యము నిజంగా చర్చించదగినది కాదు. ఎందుకంటే అటానమస్ బాడీ, కాన్స్టిట్యూషన్ రాజ్యాంగమే స్వతంత్ర ప్రతిపత్తి ఇచ్చింది. అంతేకాకుండా దాని యొక్క జవాబుదారీతనము ఏ రాజకీయ పార్టీకి కానీ ప్రభుత్వానికి కాదు, కేవలం ప్రజలకు మాత్రమే ఉండాలి. అయినప్పటికీ ఇటీవల సంఘటనలు ఈ భారత ఎన్నికల సంఘము యొక్క విశ్వసనీయత పైన ఒక నీడను, ఒక దీర్ఘ నీడను వేసినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మరి ఈరోజు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కమిషన్ ప్రవర్తన గురించి ప్రశ్నల వర్షాలను కురిపిస్తా ఉన్నాడు. ఆ ప్రశ్న మీద ప్రశ్నను లేవనెత్తుతా ఉన్నాడు. అయితే ఎలక్షన్ కమిషన్ కానీ, ఎలక్షన్ కమిషన్ యొక్క మరి ఇప్పుడు ఎన్నిక చేయబడినటువంటి కమిషనర్లు కానీ ఎవరు నేరుగా స్పందించకుండా దానికి బదులుగా మీరు ప్రతి జవాబుదారానికి సంబంధించినటువంటి ఈ విషయాన్ని ఇదేదో ప్రైవేటు కోర్టు కోర్టులో జరిగే వివాదంగా పరిగణించి ఆయనను ఒక ప్రమాణ పత్రం దాఖలు చేయాలని చెప్పి డిమాండ్ చేసినటువంటిది అది విచిత్రంగా కనపడతా ఉంది. అంతేకాకుండా ఇంకొకటి గమనించాలా, ఎన్నికల కమిషను లేదా మరి ఎన్నిక చేయబడినటువంటి ఎన్నికల కమిషనర్లు వారు మాట్లాడడానికంటే ముందుగా అధికార పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు చాలా తొందరగా స్పందిస్తున్నారు. అంతేకాకుండా మరి ప్రతిపక్షాలను విమర్శిస్తా ఉన్నారు. నిజంగా ఎన్నికల సంఘానికి స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ, సంస్థ అయితే అధికార పార్టీ నాయకులు దాని తరపున ఎందుకు వకాల్తా తీసుకొని సమాధానం ఇస్తున్నారనేటువంటి ప్రశ్న ఈ రోజు ప్రజల యొక్క మనసులో మరి ఉన్నదన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. ఈ ప్రవర్తన తీవ్రమైనటువంటి అనుమానాలని, ప్రశ్నలను కూడా లేవనెత్తుతా ఉంది. నిజంగా ఎలక్షన్ కమిషన్ స్వతంత్రమైనటువంటి వ్యవస్థ అయితే రాజకీయ జోక్యం ఎందుకు? ఆరోగ్యకరమైనటువంటి ప్రజాస్వామ్యంలో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ పైన విమర్శలకు అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు కాకుండా ఆ సంస్థ, ఆ సంస్థకు సంబంధించినటువంటి అధికారులు సమాధానం ఇవ్వాలి. కమిషన్ ముందు అంతకంటే ముందు బీజేపీ నాయకులే జోక్యం చేసుకోవడం అంటే వారికి భారత ఎన్నికల సంఘం యొక్క స్థానం ఏమిటో, వాళ్ళు ఏం చేస్తున్నారో ముందుగా తెలుసని, లేదా వారి సొంత రాజకీయ ప్రయోజనాల కోసం మరియు కమిషన్ పనితీరుకు మధ్యన ఏదో ఒక తేడా, ఒక సంబంధం ఉంది అని చెప్పి మనకు అది కనిపిస్తా ఉంది, ఆ విధంగా సూచిస్తా ఉంది. మరి ఈరోజు ఎన్నికల సంఘం మరి దాని అధికారులు కానీ ఈ ప్రజల యొక్క ప్రశ్నలకు ప్రత్యక్షంగా సమాధానాలు ఎందుకు నివా ఎందుకు నిరాకరిస్తా ఉన్నారు? ప్రతి ప్రశ్నను బహిరంగంగా పరిష్కరించడానికి నిరాకరించడం ద్వారా మరియు అధికారిక అఫిడవిట్ నువ్వు ఆ ప్రమాణ పత్రం దాఖలు చేయమని అడగడం ద్వారా, అది కూడా ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష నాయకుడు అడిగినటువంటి ప్రశ్నలకు మరి ఈసీఐ ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తా ఉందంటే ఎవరైతే ప్రశ్నలు అడుగుతున్నారో వారిపైననే బర్డన్ భారాన్ని మోపుతా ఉంది. బర్డన్ ఆఫ్ ప్రూఫ్ వాళ్ళ పైన మోపుతా ఉంది. ఎక్స్ప్లెనేషన్ ఈరోజు దానికి మరి దానికి సరైనటువంటి జవాబు ఇచ్చే బదులు, వివరణ ఇచ్చే బదులు ఇది పారదర్శకమైనటువంటి మరి అదే విధంగా కన్ఫర్మ్ యొక్క అఫర్మేటివ్ ధృవీకరించబడినటువంటి సమాధానాలు ఇవ్వకుండా దాటవేసేటువంటి ఊహం. అంతేకాకుండా ఈ ఎన్నికల సంఘంను మరి దీని యొక్క ప్రశ్నలు, ప్రజలు అడిగేటువంటి ప్రశ్నలను జవాబు ఇచ్చేదానికి ఇష్టపడడం లేదన్నటువంటి అభిప్రాయాన్ని అది సృష్టిస్తా ఉంది. ఆ విధంగా వచ్చినప్పుడు ఇటువంటి చట్టపరమైనటువంటి వ్యూహాలు, అంతేకాకుండా ఏదో రూల్స్ వెనుక అడ్డం పెట్టుకొని నువ్వు అఫిడవిట్ అని అడగడం ద్వారా ఇది ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలను ఇంకా ఎక్కువగా చేయడం, అంతేకాకుండా ప్రజల యొక్క అభిప్రాయాలను పలచన చేయడం కావచ్చు. ఇవి ఏమవుతాయంటే అసలు ఎన్నికల ప్రక్రియపైనే ప్రజల యొక్క నమ్మకాన్ని కూడా దెబ్బతీస్తాయి. మరి ఈ రోజు ఎన్నికల సంఘం జవాబులు చెప్పడానికి ఎందుకు సంకోచిస్తా ఉంది, దాని కారణాలు ఏమై ఉండొచ్చు అని మనం ఆలోచన చేస్తే, నంబర్ వన్, ఒకటవది పక్షపాతము లేదా లోపాలను బహిర్గతం చేస్తాయనేటువంటి భయం. ఈ వివరణాత్మక పరిశీలన పాలక పార్టీకి అనుకూలంగా ఉండే నిర్ణయాలు లేదా విధానపరమైనటువంటి వైఫల్యాలను బహిర్గతం చేయవచ్చు. రెండవది రాజకీయ ప్రోత్సాహం, వెనుక రాజకీయ ప్రోద్బలం. ఈ ఎంపిక చేయబడిన కమిషనర్లు, నేను ఎంపిక చేయబడిన కమిషనర్లని ఎందుకు అడుగుతున్నాను అంటే ప్రభుత్వమే ఈ రోజు వారిని ఎంపిక చేస్తా ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో. కాబట్టి ఏం ప్రభుత్వం నియమించుకున్నటువంటి కమిషనర్లు రాజ్యాంగం కంటే వారిని నియమించిన రాజకీయ శక్తులకు ఎక్కువ జవాబుదారీగా పనిచేస్తున్నారని చెప్పి ప్రజలు భావించవచ్చు. అంతేకాకుండా గోప్యత సంస్కృతి, కనం ఏది దాచిపెట్టడం, రక్షణాత్మకంగా వీటిని దాచిపెట్టుకోవడం అధికార విధానం ప్రత్యేకతలను నివారిస్తా ఉంది. మరి ఈ యొక్క ఈ రూల్స్ వెనుక, గైడ్ లైన్స్ వెనుక దానిపైన దాక్కొని ప్రజల విశ్వాసాన్ని ఈరోజు పణంగా పెడతా ఉంది. నాలుగవది, ఎందుకంటే మరి అదే కాకుండా ఒకవేళ ఇటువంటివి గాను ఒకసారి జవాబు ఇవ్వడానికి మొదలు పెడితే బహిరంగంగా ప్రజా ప్రశ్నలతో పాల్గొనడం భవిష్యత్తులో వచ్చేటువంటి కమిషనర్లు అనుసరించాల్సినటువంటి ప్రిసిడెంట్స్ కూడా వస్తాయి. వీరు ఈ రోజు ఇచ్చే జవాబులు రేపు వచ్చే కమిషనర్లు కూడా ఆ విధంగా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ ప్రజల చేత ప్రశ్నలు అడగదాన్ని నివారించుకోవాలనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఈరోజు సంకోచిస్తా ఉన్నారు. ఐదవది, ఈ యొక్క పాలక పార్టీ యొక్క వారి యొక్క అభిప్రాయంతో వారితో కలిసి కలిసి నడవడం, వారి కథనంతో సమలేఖనం, ఎన్నికల కథనాన్ని నియంత్రించడానికి విస్తృత రాజకీయ వ్యూహంలో పరిశీలన నివారించడం ఒక భాగం కావచ్చు. మరి దీనివల్ల ప్రజాస్వామ్యమే పణంగా పెట్టబడతా ఉంది. ఎన్నికల సంఘం యొక్క విశ్వసనీయత కేవలము సాంకేతిక దృఢత్వం పైన కాకుండా దాని నిష్పాక్షికత మరియు పారదర్శకత పైన, ప్రజల విశ్వాసం పైన కూడా ఆధారపడి ఉంది. ఎన్నికల కమిషన్ల నియామక ప్రక్రియనే ఈరోజు మరి చాలా వివాదాస్పదమైంది. భారత ప్రధాన న్యాయమూర్తిని ఎంపిక ప్యానెల్లో చేర్చాలనేటువంటి సుప్రీంకోర్టు సిఫారసును అనుసరించకుండా, దాన్ని ఫాలో చేయకుండా ప్రస్తుత మోడీ ప్రభుత్వం దాన్ని విస్మరించి తను తన యొక్క మెజారిటీ పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ఎన్నికల కమిషనర్లు ఎంపిక చేసింది. కాబట్టి ఈ పక్షపాత ధోరణి కనపడతా ఉంది. ఈ వ్యవస్థాగత లోపాలను ఎత్తి చూపడం ద్వారా రాహుల్ గాంధీ ఆయన కనుగొన్నటువంటి విషయాలు మరియు ఆరోపణలు ప్రతిపక్ష నాయకుడిగా విలువైనటువంటి తన ప్రజాస్వామిక విధిని నిర్వర్తించాడు. ప్రతిపక్ష నాయకుడి నుంచి వస్తున్నటువంటి వాదనలు ఊహాజనితమైనవా లేదా అవి నిజమైనవా కాదా అయినప్పటికీ అది లేవనెత్తిన ప్రతిసారి వాటికి సరైనటువంటి ప్రతిస్పందన ఇవ్వాల్సిన బాధ్యత మరి ఎన్నికల సంఘం పైన ఉంది. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే మేము జవాబిస్తాము, అప్పుడే అధికార ప్రకటన సమర్పించాలని పట్టుబట్టడం ద్వారా ఎన్నికల సంఘం చాలా తప్పు చేస్తా ఉంది, తన బాధ్యతలను విస్మరిస్తా ఉంది, దాటవేస్తా ఉంది. ఎన్నికల కమిషన్ తన సంస్థాగత స్వయం ప్రతిపత్తిని మరియు సవాళ్ళను ఎదుర్కొనడానికి తిరిగి తన అధికారాన్ని పొందాల. ఎందుకంటే రాజకీయ నాయకులు వారు ఎవరైతే నియమించారో వారి మాట వినే కాదు, కాకుండా నీకు చట్టం ఇచ్చినటువంటి, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆ స్వయం ప్రతిపత్తిని తిరిగి పొంది జవాబు ఇవ్వాలి. అంతేకాకుండా ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ను అడ్డం ఒక కవచంగా పెట్టుకొని నేను ఎవరికి జవాబు ఇవ్వాల్సిన పని లేదు అని చెప్పడము, అంతేకాకుండా తను జవాబు ఇవ్వకుండా తన తరపున ప్రభుత్వము లేదా బీజేపీ నాయకులు దానికోసం మాట్లాడేటువంటి అవకాశాలు ఇవ్వడము, ఇది మరి ఎన్నికల సంఘం పైన నీలి నీడలు కమ్ముకునేటట్టు చేస్తాయి. దానికి ఉన్నటువంటి ఈ యొక్క మరి అంతేకాకుండా ఈ విధంగా అంతేకాకుండా చాలా సీరియస్గా స్పందించడం, విమర్శించడం ఒక రాజకీయ పార్టీ అంటే దాన్ని ఎట్లా ఉందంటే ఈ ప్రతిస్పందనలు కూడా అధికార పార్టీకి ప్రతినిధిగా పనిచేస్తుందేమో అన్నటువంటి భావన ప్రజల్లో కలిగే విధంగా ఈరోజు ఎన్నికల సంఘం పనితీరు ఉంది. మరి ఇది ప్రజాస్వామ్యమా లేదా కుమ్ముక్క అని ఆలోచన చేస్తే మనం నిన్న మొన్న జరిగిన సంఘటనలు చూద్దాం. ప్రజాస్వామ్యంలో అసలు సార్వభౌమాధికారం ప్రజలది. ఆ ప్రజల తరపున మాట్లాడేవారు అధికార ప్రతినిధులైనటువంటి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి పార్లమెంట్ సభ్యులు. ఈ పార్లమెంట్ సభ్యులకు ప్రతి రాజ్యాంగ సంస్థను కలవడానికి, ప్రశ్నించడానికి, ప్రజల తరపున మాట్లాడడానికి హక్కు కలిగినటువంటి వారు. మరి భారత ఎన్నికల సంఘం దీనికేం మినహాయింపు కాదు. కానీ ఎంపీలను, ఆ ఎంపికైన ఎంపీలను, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎంపీలను, ఎంపికైన కమిషనర్లు, సెలెక్టెడ్ కమిషనర్స్ వాళ్ళ దగ్గరికి పోకుండా అడ్డుకోవడం అనేది ఎవరికి భయము అనేటువంటి ప్రశ్న ఈరోజు రేపుతా ఉంది. ఎవరు భయపడుతున్నారు ఎంపీలను కలవడానికి? దానికి తోడు ఎన్నికల సంఘం స్పందించే లోపలనే బీజేపీ నాయకులు బహిరంగంగా ప్రతిపక్షాలను విమర్శించడం, దానిని రక్షించడానికి ముందు రావడం ముందుకు రావడం మరింత అనుమానాలను దారితీస్తా ఉంది. ఎన్నికల సంఘం నిజంగా స్వతంత్రంగా ఉంటే ఒక రాజకీయ పార్టీ దాని తరపున ముందుగానే ఎందుకు సమాధానం చెప్పాలా? ముందుగానే దాన్ని ఎందుకు సమర్థించాలా? ఇది పాలక పార్టీ మరియు ఎంపికైన కమిషనర్ల మధ్యన లోతైనటువంటి ఒక కుమ్ముక్కు, వాళ్ళిద్దరు కుట్ర కుమ్ముక్కు అయినట్టు ఉన్నట్టే కదా. ప్రతి రాజ్యాంగ సంస్థ పార్లమెంటుకు దాని ద్వారా ప్రజలకు సమాధానం చెప్పాల్సిందే. ఎంపీలకు అడ్డంకులు పెట్టడం వారి అధికారం పట్ల అవమానం మాత్రమే కాదు, ప్రజాస్వామ్యానికి అవమానం. ప్రజల తరపున ప్రశ్నించే ఎంపీలను ఇలా అడ్డుకుంటే సాధారణ పౌరుడి పరిస్థితి ఏంటండి, ఏమవుతుంది? ఇది పారదర్శకత కాదు, ఇది బాధ్య ఎలక్షన్ కమిషన్ బాధ్యతాయుత వైఖరి కాదు. ఇది ప్రజాస్వామ్య సూత్రాలను క్రమంగా అనగదొక్కుతూ, ఖాళీ చేస్తూ, పలుచన చేస్తూ సంస్థలను ప్రజలకు కాకుండా పాలక పార్టీకి సేవ చేసేలా మార్చేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణిని సూచిస్తా ఉంది. కాబట్టి భారత ఇప్పుడు మనం ఏమేరుకున్నామంటే భారత ప్రజలు భారత ఎన్నికల సంఘం నుండి కానీ లేకపోతే ఎన్నికైన ఆ యొక్క కమిషనర్ల నుండి కానీ ప్రత్యేక సహాయాలు ఏమి అడగడం లేదు. మీరు కనీస పారదర్శకత, నిష్పాక్షికత పాటించండి, అదేవిధంగా ప్రజలకు జవాబుదారీతనంతో పని చేయమని కోరుతా ఉన్నారు. ఈ పరిశీలనను, ప్రజల యొక్క స్క్రూటినీని వ్యతిరేకించేటువంటి ఈ భారత ఎన్నికల సంఘం అది రక్షించడానికి, రాజ్యాంగాన్ని, ప్రజల యొక్క హక్కును రక్షించడానికి చేసిన ప్రమాణ ప్రమాణం చేసినటువంటి ఈ ప్రజాస్వామ్యాన్ని అది బలహీనపరుస్తా ఉంది. కమిషనర్లకు నిజంగా దాచడం ఏమి లేకపోతే వారు భయపడడం కంటే ప్రజల యొక్క పరిశీలనను స్వాగతించాలా, ప్రజల ప్రశ్నలను స్వాగతించాలా, దానికి సరైన రీతిగా సమర్థవంతంగా జవాబు చెప్పి అనుమానాలను నివృత్తం చేయాలా. అది ప్రధానమైనటువంటి బాధ్యత. మరి అందుకే ఎన్నికల సంఘం తన బాధ్యత నుంచి మర్చిపోయి ఈరోజు అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతూ అధికార పార్టీకి అఫీషియల్ అధికార ప్రతినిధిగా పనిచేయడం అనేది అది శోచనీయము, అది వాంఛనీయము కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో సూర్యకాంతి అనేది ఎప్పుడు అసౌకర్యం కాదు. సూర్యకాంతి వల్ల ఉన్నటువంటి క్రిములు చనిపోతాయి. ఈ సూర్యకాంతి ఉత్తమ క్రిమి సంహారక మందుగా పనిచేస్తా ఉంది. అట్లా ప్రజల యొక్క పరిశీలన, the scrutiny of the people will act as a sunlight on the functioning of any institution. కాబట్టి ఇది మరి భారత ఎన్నికల సంఘం ఇప్పటికైనా తన బాధ్యతను గుర్తించి పారదర్శకంగా ముందుకొచ్చి ప్రజలకు జవాబుదారీతనంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం.